ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే ఏడు జన్మల దరిద్రం. మన హిందువులందరికీ దీపారాధన అనేది సర్వసాధారణం. అయితే దీపారాధన చేసేవాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీరు చేసే పూజలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అయితే మనలో చాలా మందికి దీపారాధన ఎలా చేయాలి, ఏ సమయంలో పూజ చేస్తే దేవతల ఆశీర్వాదం లభిస్తుందో తెలియదు. అలాగే దీపంలో ఎన్ని ఒత్తులు వేసి పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే మనం మన పూజ చేసేటప్పుడు ఏ దిశలో దీపాన్ని వెలిగించాలో కూడా ప్రతి ఒక్కరికి తెలియదు. దీపారాధనకు ఏ నూనె వాడితే రెట్టింపు పుణ్యం లభిస్తుందో అందరూ తెలుసుకోవాలి. కాబట్టి దీపారాధన ఎలా చేసుకుంటే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం ఐదు గంటల సమయంలో మీ ఇంట్లో దీపారాధన చేసుకుంటే ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఉదయం ఐదు గంటలు అంటే బ్రహ్మ ముహూర్తం సమయం. ఈ బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి పుణ్యనదుల్లో స్నానం చేసి శివునికి పూజలు చేస్తారట. కాబట్టి దేవతలు సంచరించే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉదయం ఐదు గంటల సమయంలో రోజు పూజ చేయడం కుదరకపోతే సోమవారం ఒక్క రోజైనా సరే ఉదయం ఒక ఐదు గంటలకు ఇంట్లో పూజ చేయండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకోవాలి. ఉదయం పది దాటిన తర్వాత ఇంట్లో పూజ చేసినా సరే ఉపయోగం ఉండదు. దీపారాధన చేసే రోజున మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. చక్కగా చీర కట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజకు వెయ్యి రెట్లు పుణ్యం లభిస్తుంది. రోజు పూజ చేసే వాళ్ళు నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అదే పండుగ రోజుల్లో అయితే ఖచ్చితంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి సంస్కరించాలి. పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఏకహారతిని తయారు చేసి దానితో దీపాన్ని వెలిగించరు. అప్పుల భారంతో ఇబ్బంది పడుతున్న వారు, అప్పులు తీర్చలేకపోతున్న వారు ప్రతి మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేస్తే అప్పులు తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుంది కింద ఒక చిన్న పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముఖ్యంగా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. మన ఇంటి సింహద్వారాన్ని లక్ష్మిగా భావిస్తారు. కాబట్టి గడపకు ఎదురుగా చెప్పులు ఉండకూడదు. అలాగే గడప మీద కాలు పెడితే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లవుతుంది. శనివారం సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దేవునిని దర్శించుకొని ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ప్రతి శనివారం ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. పూజ చేసేటప్పుడు శివపార్వతుల పటానికి ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. శివునికి పసుపు పూలను సమర్పిస్తే చాలా మంచిది. మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. నిత్య పూజలు చేసేవారు దేవునికి నైవేద్యంగా పంచదారను నివేదిస్తే సరిపోతుంది. అదే అరటి పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ ఉన్నప్పుడు కూడా పూజ చేయకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజలకే వెయ్యి రెట్లు పుణ్య ఫలితం దక్కుతుందట. ఇంట్లో పూజ చేసేటప్పుడు పొరపాటున కుంకుమ కింద పడితే అది చాలా శుభకరం. అది అమ్మవారి అనుగ్రహం. అమ్మవారు తనకు తానుగా మన చేత బొట్టు పెట్టించుకున్నట్లుగా భావించాలి. అంతేకాని కుంకుమ కింద పడితే దురదృష్టంగా భావించకండి. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కుంకుమ నీళ్లతో దిష్టి తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. దేవుని పటాలను శుభ్రం చేయాలంటే శనివారం మాత్రమే చేయాలి. మిగతా ఏ రోజుల్లో దేవుని పటాలను శుభ్రపరచకూడదు. మీ పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి మీ తలపై అక్షంతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే తీవ్ర పేదరికంతో బాధపడుతున్న వారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు మంగళవారం రోజున కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతునికి పటానికి సింధూరంలా పెట్టండి. ఇలా ఐదు మంగళవారాలు ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే హనుమంతుని దయ వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మీ ఇల్లు అశుభ్రంగా ఉండి ఇంట్లో వాసన వస్తూ ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. కాబట్టి ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు అలాగే కర్పూరాన్ని వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో సువాసన వచ్చేలా మంచి అగరబత్తులను వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. అలాగే ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే తులసి దగ్గర దీపారాధన చేయడం చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవునికి పెట్టే నైవేద్యాన్ని తమలపాకు మీద పెట్టాలి. పూజ పూర్తయిన వెంటనే నైవేద్యాన్ని తీసి కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కోరిక చెప్పుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుంది.